లోకి ఓకే రండి వచ్చిన ఎల్ చేత వచ్చినట్లు వడ్డీలు ఇస్తున్నారు వాళ్ళు తిరిగి కూడా లేదు సరికదా చెల్లి గడవటానికి నేను అప్పులు చేసి వస్తుంది అయ్యి బాబు ఆహా ఏమీ బతుకురా అనేది చె రెండు వందల మీద ఉంచండి ఎందుకు బాబు ఉంచండి తర్వాత మీకు అర్థమవుతుంది ఆహా బావుడు ఆ వెళ్ళాకు సారి ఎందుకే నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా చెల్తున్నాడు అది కదండీ ఆ మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు హహ్ ఎంత చేయండి క్యాష్ ఆ చెక్ క్యాష్ నేను ఎమ్మాన్నని చెప్పాడా అవునండి అంటే నేను ఎమ్మాన్నని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా అడిగినా నువ్వుబటానికి సిద్ధమే అవునా సరే సరేనా దొబకల నేను ఊరు వెళ్తున్నాననే మన సంత ఆయన మీదే ఉంటుంది నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మ ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ లారీ మీద చీర ఆరらせతే లారీ వెనక పరిగెడతారు లారీ మీద చీర ఎవరు ఆరేశారు ఎక్కడ లారీ విన్నావా అమ్మా ఇప్పుడు ఆ చీర ఆరేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు ఎంతైనా కుర్రాడు కదండి ఆ మాత్రం దూకుడు ఉంటుంది బాబాయ్ గారు మరి ఆయన భోజనం సంగతి మీరేం బాధపడకండి ఆయన భోజనం పాలు గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గర ఉండి నేను చూసుకుంటాగా భోజనం ఒకటి చూసుకుంటే చాలు నువ్వేం దిగులు పడకమ్మా నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదల్ సర్లేరా అవతల ఫ్లైట్ టైం అవుతుంది పద పద

ఎవరైతే నీకే పక్క వెళ్ళే నేను నువ్వే వెళ్ళు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా వెళ్ళకపోతే నేనే పోతా ఇడియట్ చి పాప ఏ పాప ఏ పాప ఎవరా పాప ఎవరైతే నీకెందుకురా పీపా అవును నువ్వేమన్నా గోడచారి అనుకుంటున్నావా ఏంట చెట్లలోంచి ఎంట్రీ నిన్ను వాచ్ చేద్దామని ఏంటి చాలా హుషారుగా నేనెప్పుడు అలాగే ఉంటాను అది నా స్టైల్ మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను నువ్వు చూస్తావా దా దా చూడు దా చూడే నువ్వు నిజంగా అమ్మాయిని తెచ్చుకుని ఉంటే నా ఎదురు ఇంత ధైర్యంగా నిలబడతావు ఆ నిజం తెలిసి కూడా ఇంకా ఎక్కడ నిలబడతావింటారు రాస్కల్ అక్కడికి వీడేదో నా పెళ్ళం పెట్టిన ప్రైవేట్ డిటెక్టివ్ అనుకుంటున్నాడు చంపేస్తాను ఎవరు నువ్వు నా కారులోకి ఎలా వచ్చా చాలా ప్రమాదంలో ఉన్నాను నన్ను కాపాడండి సార్ ఇప్పుడు నువ్వు నా కారులో ఉన్నా నా పెళ్ళానికి తెలిస్తే ఇంతకంటే ప్రమాదం ప్లీజ్ నన్ను కాపాడండి మీకు రెండు చేతులు ఎత్తిన నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను ముందు నువ్వు నా కార్తికు నువ్వు గర్భవతివా ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానున్నావు ఏమిటా ప్రమాదం అయ్యయ్యో ఏడవకమ్మా ఏడవకు నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పిస్తాను లేదంటే నేను ఎక్కడైనా డ్రాప్ చేయమంటా తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను ఒక రాత్రి బెట్ర తల తాచి కొని చాలు సరే ఈ రాత్రికి ఓకే ఒక రాత్రి రేపు ఉదయాన్నే లేచి వెళ్ళి పోాలే ద వాళ్ళకి నట్టి ఇదిగో ఈ గదిలో ఉండు ఎవరు వచ్చినట్టున్నారు చూడు ఎవరైనా పిలిచినా తలుపు సరే తలుపు తీయొద్దు నేను వచ్చి పిలిస్తే తప్ప తలుపేసుకో తలుపేసుకో ఏమిటయ్యా క్యారేజ్ తెచ్చిన మనిషి ముఖమైన చూడకుండా తలపేసుకుంటావు కనీసం థ్యాంక్స్ కూడా చెప్పవా థ్యాంక్స్ అసలు క్యారేజ్ ఇప్పుడు నువ్వు న్యూస్ స్టార్ట్ చేయకు నాకు విపరీతమైన నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకోవాలి పొద్దున్నే కాలింగ్ బిల్ కొట్టి నా నిద్ర డిస్టర్బ్ చేశావు మరి బెడ్ కాఫీ బెడ్ కాఫీ లేదు సోఫా కాఫీ లేదు గుడ్ నైట్ ఓహో వినపడలేదా గుడ్ నైట్ ఏమైంది ఇతనికి నేనే తలుపు తీ